Hi friends, welcome to my channel. ఇక హోమ్ మినిస్టర్ అయితే జేడీకి కాల్ చేస్తుంది. కాల్ చేసి ఏంటి నా గెస్ట్ హౌస్ మొత్తం సర్చ్ చేస్తున్నారంట అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు జేడీ చెప్తూ ఉంటుంది, ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి ఇటుగా వచ్చారని మాకు కంప్లైంట్ వచ్చింది, అందుకే మేము వచ్చి సర్చ్ చేస్తున్నాం అని అయితే జేడీ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు మినిస్టర్ అయితే అంటూ ఉంటుంది, సర్చ్ చేస్తేమంటే సరిపోదు, కంప్లైంట్ వచ్చిందంటే సరిపోదు, సర్చ్ వారెంట్ ఉండాలి, అది మీ దగ్గర ఉందా అని అయితే అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా జేడీ అయితే చా అని అనుకుని లేదు మేడం అని అయితే అంటూ ఉంటుంది. సరే, సర్చ్ వారెంట్ లేనప్పుడు మీకు సర్చ్ చేసే అధికారం లేదు, ఇప్పుడే ఇమీడియట్గా అక్కడి నుంచి వెళ్ళిపోండి అని వార్నింగ్ ఇచ్చి అయితే కాల్ కట్ చేసేస్తుంది. దాంతో జేడీ కేడీలు అయితే ఏమీ చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి గేట్ బయట కార్ దగ్గర నుంచుని అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. కొంచెం సేపు ఆగితే మాధురి వాళ్ళు ఎక్కడున్నారో కనిపెట్టేసేవాళ్ళం అని అయితే జేడీ కేడీతో అంటూ ఉంటుంది. ఇక అప్పుడు కేడీ అంటూ ఉంటాడు, వాడు వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి ఇలా చెప్పాడంటేనే అర్థమైపోతుంది కదా వాళ్ళు ఇక్కడే ఉన్నారని, మనం ఎలాగైనా సరే వాళ్ళు ఎక్కడున్నారనేది కనిపెట్టాలి అని కేడీ కూడా అంటూ ఉంటాడు. ఇక మరో పక్కన విక్కీ అయితే మాధురిని బెడ్ మీద పడుకోబెట్టి తన కట్లు అన్ని విప్పేసి తన మీదకైతే వెళ్తూ ఉంటాడు. మరో పక్కన అదే విక్కీ సంధ్యకి అయిన గాయాల మీద ఆల్కహాల్ అయితే పోస్తూ తన మీదకి వెళ్తూ ఉంటాడు. మరి కేడి ముందుగానే వాళ్ళని కనిపెడుతుందా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.